హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన గార్డెన్ వ్లాగ్స్లో మనం తోటకూర అనేది చూద్దామండి. ఇది ఒక స్పెషల్ తోటకూర అండి, పింక్ తోటకూర. చూడటానికే కాదు తినడానికి కూడా అద్భుతంగా ఉంటుంది. పోషకాలు గని అని చెప్పుకోవచ్చండి మనం తోటకూర. మనకి టేస్ట్కి టేస్ట్ అండ్ పోషకాలకి కూడా ఏమీ తగ్గకుండా ఉంటుందండి ఈ రెడ్ తోటకూర. సేమ్ మనకి బ్లడ్ కూడా బాగా పడుతుంది, ఎనీమియా నుంచి మనల్ని బయటకు తీసుకొస్తుందండి రెగ్యులర్గా మనం తోటకూర అనేది తీసుకురా తీసుకోవటం వల్ల. ఇలాగ మనం ఆకుకూరలు అనేది ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేది ఉంటాయండి. ఇలా నేచురల్గా పండించుకుని మన చేతితో హార్వెస్ట్ చేసుకుని అవి కట్ చేసుకుని తింటే ఇంకా రుచి ఇంకా అద్భుతంగా ఉన్నట్టు ఉంటుందండి. చాలా ఈజీ అండ్ ఫాస్ట్గా మగ్గిపోతుంది. ఇలా మేము హార్వెస్ట్ చేసుకుని అవన్నీ ఇలా పీసెస్ కింద కట్ చేసుకున్నామండి. చూసారు కదండి ఎంత బాగుందో, చూడటానికి కూడా చాలా ముద్దుగా చాలా టే బాగుందండి చూడటానికి. ఇవన్నీ నేచురల్గా పండించిన ఆకుకూరలండి. ప్రతి ఒక్కరూ ఇంట్లో వీలైనంత వరకు ఆకుకూరలు అని కనీసం ఆకుకూరలైనా పెంచుకోవడానికి ప్రయత్నిస్తే చాలా బాగుంటుందండి. చూడటానికే కాదు మనం వాటిని తినేటప్పుడు ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ముందుగా ఒక ప్యాన్ తీసుకోవాలండి. ప్యాన్ తీసుకుని అందులో మనం ఆయిల్ అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా పోపు దినుసులు అనేవి మనం వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, వెల్లుల్లిపాయలు, మినపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ మనం వేసుకుని ఒకసారి గరిటె కానీ స్పూన్ కానీ తీసుకుని కలుపుతూ ఉండాలండి. తర్వాత మనం ఇందులోకి కరివేపాకు కూడా తీసుకోవాలి. అందులో కావాలితే కొంచెం మనం పసుపు అనేది కూడా తీసుకోవచ్చండి. తీసుకుని ఇవన్నీ ఒక గరిటెతో కానీ స్పూన్తో కానీ బాగా వేగేలాగా స్టిర్ చేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ బాగా వేయించుకోవాలండి. ఇవన్నీ కొంచెం వేయించుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి అటు ఇటు స్టిర్ చేసుకోవాలండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకుని వాష్ చేసి పెట్టుకుని కట్ చేసి పెట్టుకున్న ఈ తోటకూర ఆకులు, కాడలు ఇవన్నీ చక్కగా ప్యాన్లోకి అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. చూసారు కదండి, భలే పింక్ పింక్గా భలే ఉంది తోటకూర. చూడటానికే కాదండి తినటానికి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి కనుక మీకు దొరికితే కనుక ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ ఆకుకూర చాలా హెల్దీ అండ్ చాలా బెనిఫిట్స్ ఉన్న ఆకుకూరలు. మొత్తం అంతా ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం స్పూన్తో కానీ గరిటెతో కానీ బాగా స్టిర్ చేసుకోవాలండి. ఇవంతా కొంచెం పచ్చివాసన అనేది పోయేంత వరకు కొంచెం అటు ఇటుగా స్టిర్ చేసుకుంటూ ఉండాలి.
ఆకుకూరలు అనేవి చాలా ఫాస్ట్గా మగ్గిపోతాయండి. మనం ఫ్రైగా చేసుకోవచ్చు, కూర కింద కూడా మనం ఈ ఆకుకూరని కర్రీస్లో కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఫ్రై అనేది నేను ఈరోజు ఫ్రై కింద చేసుకుంటున్నాను. వేసిన తర్వాత వితిన్ మినిట్స్లోనే ఇలాగా బాగా మగ్గిపోయిందండి. మనం ఇంట్లో పెంచుకునే వాటికి ఏంటంటే బెనిఫిట్స్ మెయిన్ బాగా మగ్గుతాయండి, ఫాస్ట్గా అనేది మగ్గుతాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీటిలో ఏ పెస్టిసైడ్స్, ఏ హార్మ్ఫుల్ పెస్టిసైడ్స్ కొట్టడం అనేది ఉండదండి. సో ఫాస్ట్గా మగ్గిపోతుంది. తర్వాత ఇవంతా వేగిన తర్వాత ఇందులో సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుని బాగా అటు ఇటు స్టిర్ చేసుకుంటూ ఉండాలండి. కావాలంటే మనం ఇందులో జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు, మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇలాగా మనకి ఎంతో రుచికరమైన ఎమ్మీగా ఉండే టేస్టీ అండ్ హెల్తీగా ఉండే తోటకూర ఫ్రై అనేది రెడీ అండి. వేడివేడి అన్నంలో గనక మనం కలుపుకుని తీసుకుంటే చాలా బాగుంటుందండి. నా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.